స్థానిక నరసరావుపేటలోని కే-రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ శుక్రవారం రోజున సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. విద్యార్థులందరూ ఎంతో సంతోషంగా పాల్గొన్న ఈ వేడుకకు school chairman Nadani Venkateswarlu, director Komatineni Nasaraiah Bhogi మంటలతో ప్రారంభించారు. గంగిరెద్దుల వారిని పిలిపించి గంగిరెద్దుల ఆట ఆడించి పల్లె గొప్పదనాన్ని పట్టణానికి మోసుకొచ్చారు. తరువాత చిన్నారులకు భోగిపళ్లు పోసి ఆశీర్వదించారు. కొందరు విద్యార్థులు సంక్రాంతి పండుగ గురించి ఉపన్యాసాలు ఇవ్వగా కొందరు తమ నృత్య ప్రదర్శనతో అలంకరించారు. సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చే కోళ్ల పందాలను కూడా పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేశారు. పిల్లలు గాలిపటాలు ఎగరవేశారు. అలానే స్కూల్ విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. సంక్రాంతి పండుగకు సంబంధించి ఏ అంశాన్ని కూడా వదలకుండా పిల్లలకు సంక్రాంతి గొప్పతనాన్ని తెలిసేలా ఈ వేడుకలు ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో school chairman Nathani Venkateswarlu, director Komatineni Nasaraiah, principal Barnabas, campus incharge Kota Bapuji, academic coordinator Hemanth మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలి.
ఊరంతా ఉల్లాసం, కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు అంబరాలంటే ఈరోజు సంక్రాంతి సంబరాల్లో కేరిడ్జి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ ఆటపాటలతోటి, సాంప్రదాయ దుస్తులతోటి వాళ్ళు అలరిస్తున్నారు. అదేవిధంగా గంగిరెద్దులు ఆటలు, హరిదాసుల పాటలతోటి ఈ స్కూల్ ప్రాంగణం అంతా మారిపోతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఈ కేరిడ్జి ఇంటర్నేషనల్ స్కూల్లో తరచుగా చేస్తుంటాం. ప్రతి పండక్కి ఒక సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ, పిల్లలందరికీ గుర్తు చేస్తూ దీన్ని చాలా ఘనంగా చేస్తున్నాం.